సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అబద్ధాల పుట్ట కూటమి చార్జ్ షీట్పై వైసీపీ ఫైర్. టీడీపీ బీజేపీ జనసేన కూటమి సీఎం జగన్ పాలనపై విడుదల చేసిన చార్జ్ షీట్ పై వైసీపీ ఫైర్ అయింది. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ కూటమి నేతల తీరుపై ధ్వజమెత్తారు. మరిన్ని కుట్రలు చేసినా కూడా వైఎస్ జగన్ తిరిగి సీఎం అవుతారని స్పష్టం చేశారు. జగన్ ఎన్నికల్లో తిరిగి గెలవబోతున్నారనే ఇక్కడ నమ్మలేకపోతున్నారని, జీర్ణించుకోలేకపోతున్నారని, ప్రజల్లో అయోమయం సృష్టించేందుకు ఈ కూటమి నేతలు అయితే కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారని మాజీ మంత్రి వైసీపీ నేత రావెల కిషోర్ కూడా మండిపడ్డారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒకటే చెప్తున్నారన్నమాట, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ చేస్తున్న దానికి సంబంధించి చార్జ్ షీట్ అయితే విడుదల చేశారు. దొంగలందరూ కలిసి పోలీస్ స్టేషన్ ప్రారంభించినట్లయితే ఉందని చెప్పేసి వాసిరెడ్డి పద్మ అన్నారు. అందులో అన్నీ కూడా అసత్యాలు అని చెప్పేసి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కాకుమాను కూడా అన్నారన్నమాట. ఇందులో గ్రామ సచివాలయం వాలంటీర్ వ్యవస్థ వచ్చాక పథకాలు నేరుగా గడగడకు కూడా చేరుకుంటున్నాయని, టీడీపీ హయాంలో చంద్రబాబు నివాస సమీపంలోనే ఇసుక దోపిడీ జరిగిందని, అందుకే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ 100 కోట్ల జరిమానా కూడా వేసిందని గుర్తు చేశారు. సో ఏదే విధంగా రాష్ట్రంలో వచ్చేది వైసీపీ ప్రభుత్వం అని, ఈ కూటమి అయితే మొత్తం కొట్టుకుపోద్దని చెప్పేసి వీరందరూ కూడా నాయకులందరూ కూడా ఫైర్ అయితే అవడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలో రాజకీయం ప్రజలు రసవత్తరంగా అయితే సాగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.